మనముచ్చట్లలోకి స్వాగతం. ఎంబీఏ ఫైనాన్స్ చదివిన ఆ ఉన్నత విద్యావంతురాలు ఆర్థిక పరిస్థితులు అనుకూలించక పారిశుద్ధ్య కార్మికురాలిగా మారారు. ఎంబీఏ మార్కెటింగ్ చేసిన ఆమె భర్త ఆటో డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఉన్నత విద్యను అభ్యసించిన ఆ ఇరువురు దంపతులు ప్రభుత్వ ఉద్యోగం సాధించేందుకు చేయని ప్రయత్నమంటూ లేదు. కొలువుల కోసం చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో చేసేదేమీ లేక బ్రతుకు బండిని నడిపించాలంటే ఏదో ఒక పని అవసరమని ఒకరు పారిశుద్ధ కార్మికురాలుగా, మరొకరు డ్రైవర్గా కాలం వెల్లదీస్తున్నారు. తమ విద్యార్హతకు అనుగుణంగా ప్రభుత్వం ఉపాధి కల్పిస్తే రుణపడి ఉంటామంటున్నారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం వెంకటాపూర్కు చెందిన బొక్కల మానస డిగ్రీ రెండో సంవత్సరంలో ఉన్నప్పుడు తన చిన్ననాటి మిత్రుడు, దగ్గరి బంధువు మాదాసి దిలీప్ కుమార్ను కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకున్నారు. దిలీప్ కుమార్ ఎంబీఏ మార్కెటింగ్ చేశారు. పెళ్ళైన తర్వాత మానసతో ఎంబీఏ ఫైనాన్స్ చదివించారు. రెండు వేల పదహారులో ఆమె ఎంబీఏ పూర్తి చేశారు. కానిస్టేబుల్ ఉద్యోగం సాధించేందుకు మానస కష్టపడినా రెండు మార్కుల తేడాతో ఉద్యోగం చేజారిపోయింది. ఆ తర్వాత భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో కొలువుల కోసం ప్రయత్నాలు చేశారు. అదే సమయంలో దిలీప్ కుమార్ తండ్రి కొమరయ్య చనిపోయారు. తల్లికి చేదోడుగా దిలీప్ కుమార్ స్వగ్రామంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత దిలీప్ కుమార్ మానసలకు కుమార్తె, కుమారుడు జన్మించారు. కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా భార్యాభర్తలు ఇద్దరూ సొంతూరుని వదిలి వెళ్ళలేని పరిస్థితిలో అక్కడే ఉపాధి వెతుక్కోవాలనుకున్నారు. మానస వెంకటాపూర్ పంచాయతీ కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికురాలిగా ఎనిమిదిన్నర వేల వేతనానికి పనిచేస్తుండగా దిలీప్ ఓ ప్రైవేట్ కంపెనీలో ఆటో డ్రైవర్గా చేరారు. ప్రభుత్వ కొలువులు సాధించడమే లక్ష్యంగా ఎన్నో విధాల ప్రయత్నాలు చేసినప్పటికీ ఉద్యోగాలు వరించకపోవడంతో ఇదిగో ఇలా ఊర్లోనే ఉండిపోవాల్సి వస్తుందని, దొరికిన పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నామని తెలిపారు. తాము చదివిన చదువుకు తగ్గట్టుగా ప్రభుత్వం ఉద్యోగ అవకాశం కల్పించాలని మానస.
మాది వెంకటాపూర్ విలేజ్. నేను స్వీపర్గా వర్క్ చేసుకుంటున్నా. మా అత్త డ్యూటీ నేను చేయడం జరుగుతుంది. నేను మా ఆయన కలిసి Saint Joseph college from Rampur sir. అది ఇద్దరం ఇద్దరం కలిసి ఎంబీఏ ఫినాన్షియల్, నాది ఎంబీఏ ఫినాన్షియల్ సార్, మా హస్బెండ్ది ఎంబీఏ మార్కెటింగ్ సార్. ఇద్దరం పాస్ అయ్యాం పాస్ అయ్యాం సార్. సార్ కానిస్టేబుల్ కూడా నేను అప్లై చేశాను సార్. టూ మార్క్స్తో పోయి ఫెయిల్ అయ్యాను. గ్రూప్స్ టూ కూడా రాశాను సార్. గ్రూప్ రద్దు అయిపోయింది. ఈ ఆర్థిక పరిస్థితులతోనే నేను ఇక స్వీపర్ పని, మా అత్త డ్యూటీ నేను వెళ్తున్నా సార్. నాకు నెలకు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయి సార్. నాకు ఆర్థిక పరిస్థితులు ఇంట్లో ఎక్కువ అయిపోతున్నాయి సార్. ఖర్చు వెనుక ఖర్చు పడుతుంది. దానివల్ల నేను ఎటు వెళ్ళలేని స్థితికి అయిపోయాను సార్. నేను కోచింగ్ కూడా తీసుకున్నాను సార్. అయినా కానీ నేను కా కానిస్టేబుల్ జాబ్ టూ మార్క్స్తో ఫెయిల్ అయ్యాను సార్. ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తున్నాను సార్. కానీ ఏ సహకారం కూడా ఏది కూడా రావట్లేదు సార్ మాకు. ఇంకా ట్రై చేస్తాం సార్, ట్రై చేస్తూనే ఉంటాము ఈ వర్క్ చేసుకుంటా. ఇప్పుడు వచ్చిన సి మన సీఎం సార్ గారికి, రేవంత్ రెడ్డి సార్ గారికి వేడుకుంటున్నా సార్. మా కుటుంబాన్ని కొంచెం ఆర్థిక పరిస్థితుల నుంచి బయటికి తీసుకురాగలరని నేను వేడుకుంటున్నా సార్. సార్, రీసెంట్గా ఒక అమ్మాయికి జాబ్ ఇచ్చారు సార్. నాకు కూడా ఒక చిన్న అవకాశం ఇవ్వండి సార్ ప్లీజ్. నా పిల్లలను, నా కుటుంబాన్ని సాదుకునే అవకాశాన్ని నేను చేస్తాను సార్. నేను సార్ ఎంబీఏ చేశాడు. నా భర్తకి ఇచ్చినా నాకు ఇచ్చినా ఓకే సార్.
పేరు మాదాస్ దిలీప్ కుమార్, మాది వెంకటాపూర్ గ్రామం. నేను ఎంబీఏ చదువుకున్నా. మా భార్య ఎంబీఏ చేసింది. చేసినప్పటికీ మాకు ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉండడం వల్ల మేము బయటికి పోకుండా అయిపోయింది.
ఏం చేస్తామంటే సమస్య ఏంటంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం.
ఖాళీగా ఉన్నప్పుడు
ఆ తర్వాత మీకు
మేము ఏం చేయాలనుకున్నా కూడా చేయలేకుండా ఇబ్బందులు అయిపోయింది.
సార్ ఉన్నప్పుడు మాట్లాడుకుంటా, కానీ చేతులు వస్తలేదు.
అట్లా ఇబ్బంది ఉంటుంది.
మాకు రాష్ట్ర ప్రభుత్వం మాపై
మాట్లాడాలంటే వస్తలేదు. నాకు
ఏం కాదు,
ఏమన్నా
మాట్లాడుతుంది.
ఏమవుతుంది.
తీసుకొని మాకు కొంచెం హెల్ప్ చేసి మాకు ఏదైనా ఉద్యోగాన్ని ఇప్పించగలరని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి అనుకున్నాను.
అలాగే మేము ఎగ్జామ్స్ రాసాం. కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాసి తను రెండు మార్కులతో తాను బయటకు వచ్చింది. తర్వాతకి నాకు ఎగ్జామ్ వచ్చినప్పటికీ ఈవెంట్స్లో నేను పోవడం జరిగింది. ఆ తర్వాతకి సంవత్సరానికి మా డాడీ చనిపోయాడు. చనిపోయినాక మా చనిపోయిన సంవత్సరానికి మా మమ్మీ అడ్డం పడడంతో ఇక మా మమ్మీ పోషణ చూసుకోనికి మేము ఇంటి దగ్గరే ఉండి మా పనులను చేసుకోవడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలో ఎంబీఏ చదువుకున్నప్పటికీ మా భార్య గ్రామ పంచాయతీలో స్వీపర్ వర్క్గా, నేను డ్రైవింగ్ ఫీల్డ్లోకి వెళ్ళడం జరిగింది. ఇద్దరి వల్ల పా పిల్లల భవిష్యత్తు కోసమైనా కష్టపడాల్సి వస్తుంది. దీనివల్ల మేము ఎలాంటి వెనుకబడిపోతున్నాం. ఆర్థిక పరంగా కూడా మేము వెనుకబడడం జరిగింది. మాకు వచ్చే జీతం వల్ల జీతంతో మా కుటుంబాన్ని పోషించడం చాలా ఇబ్బందిగా మారిపోయింది. కావున రాష్ట్ర ప్రభుత్వం మాపై కొంచెం అంత జాలి చూపించి మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మేము ఏదైనా చిన్న పనులను చేసుకోగలుగుతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.